Hi friends, Devansh smart A I ఛానల్కు స్వాగతం. పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనమొక కథ చెప్పుకుందామా?
ఒక అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. అది చాలా బలంగా ఉండేది, కాని కొంచెం గర్వంగా కూడా. ఒకరోజు అడవిలో నక్క మరియు కుందేలు కలుసుకున్నారు. వాళ్ళు కలిసి ఆనందంగా మాట్లాడుకుంటూ ఆడుకుంటున్నారు. అప్పుడు ఎలుగుబంటి వచ్చి, మీరు చిన్నవాళ్ళు, నాతో స్నేహం చెయ్యలేరు అని అహంకారంగా అన్నది. నక్క నవ్వుతూ చెప్పింది, బలం కంటే స్నేహమే గొప్పది. కాని ఎలుగుబంటి అది పట్టించుకోలేదు. కొన్ని రోజులు తర్వాత ఎలుగుబంటి ఒక లోతైన గుంతలో పడిపోయింది. బలంగా ఉన్నా బయటకు రావడం కుదరలేదు.
అది గట్టిగా సాయం కోసం అరిచింది. అప్పుడు నక్క మరియు కుందేలు వచ్చారు. చిన్న కర్రలు తీగలు తీసుకొచ్చి ఎలుగుబంటిని బయటకు లాగారు.
ఎలుగుబంటి కళ్ళలో నీళ్లు వచ్చాయి. నిజంగా స్నేహం ఎంత గొప్పదో ఇప్పుడర్థమైంది అని చెప్పింది.
ఆ రోజునుంచి మూడు జంతువులు మంచి స్నేహితులుగా జీవించాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, బలం కంటే స్నేహమే నిజమైన సంపద.
బాయ్ ఫ్రెండ్స్, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే దేవాంశ్ స్మార్ట్ ఏఐ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.